హలో ఫ్రెండ్స్, 12న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆర్య ఇలా చెప్తూ ఉంటాడు సెండేతో, అభయ్తో, రాకేష్ అందరూ ఉన్నప్పుడే ఇలా చెప్తూ ఉంటాడు. అయితే జలంధర్ కొడుకే మమ్మల్ని, గౌరీ గారిని, నన్ను ట్రాప్ చేశారని మీరు అన్నారు కదా జెండే గారు, అలాగే ఇప్పుడు మా తమ్ముళ్ళని కూడా వాడే జలంధర్ కొడుకే ట్రాప్ చేసి ఇదంతా చేపించాడేమో అని నా అనుమానం అని అంటూ ఆర్య అంటాడు. ఏంటి ఇప్పుడు నువ్వు చెప్తున్నది జలంధర్ కొడుకే మీ తమ్ముళ్ళతో చేయించాడు అంటావా అని అంటూ జెండే అంటే, అవును అతనే చేయించాడు అని అంటే అప్పుడే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. రాకేష్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఏమంటావు విరాజ్ అలియాస్ జలంధర్ కొడుకు, అలాగే వీడే రాకేష్ అని అనేసరికి ఒక్కసారిగా రాకేష్ సీరియస్గా చూస్తూ ఉంటాడు. రాకేషే విరాజ్, విరాజే జలంధర్ కొడుకు అన్న మాట వినేసరికి అభయ్, అక్కి, అను అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి ఈ రాకేష్ జలంధర్ కొడుకా అని అంటూ జెండే అంటాడు. ఆర్య అంటాడు, అవును జెండే గారు, ఈ రాకేషే ఆ జలంధర్ కొడుకు అని అంటూ పేరు మార్చుకుని ఇక్కడికి వచ్చాడు, నా తమ్ములని ట్రాప్ చేసి ఇరికించాలని ఇదంతా ప్లాన్ చేశాడు అని అంటూ ఆర్య చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.